శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, శనివారం, ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు విదియ మధ్యాహ్నం మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, ఆరుద్ర నక్షత్రం రాత్రి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, వర్జం ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషం నుండి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సహస్రనామాలను చదవండి. పూజల్లో ఆరావళి కుంకుమను ఉపయోగించండి. అష్టమూలికా తైలంతో లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. swathiherbals Srisailam వారి త్రిశూల్ పౌడర్. ప్రత్యేకించి తరచుగా అవకాశాలు చేజారుతున్నవారు, నరదిష్టి బారిన పడి అనారోగ్యం పాలవుతున్నవారు, ధన నష్టం వాటిల్లుతున్నప్పుడు ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల వ్యవధి మధ్యలో ఈ త్రిశూల్ పౌడర్తో ఇరవై ఒక్క రోజుల పాటు ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. మేషరాశి. ఏ ఆశ లేని చోట ఒక కొత్త ఆకాంక్ష చిగురిస్తుంది. గృహోపకరణాలను, అధునాతన సాంకేతిక వస్తువులను, పరికరాలను కొనుగోలు చేయగలుగుతారు. విదేశాలకు వెళ్లే అవకాశాలు కలిసి వస్తాయి. వృషభ రాశి. మధ్యవర్తుల ద్వారా చేసే ప్రయత్నాలు, పంపే రాయబారాలు ఉపకరిస్తాయి. ఎంతో కష్టపడి మీరు చేసిన పనులను కొంతమంది గుర్తించడం, మిమ్మల్ని ప్రేమించడం, అభిమానించడం మీకు ఎంతగానో నచ్చుతుంది.
మిథున రాశి. కొంతమంది రాగద్వేషాలు, ఈర్ష అసూయలతో నరదిష్టి బారిన పడి అవస్థకు గురవుతారు. అప్రమత్తంగా ఉండండి. దీర్ఘకాలికంగా వేధిస్తున్న వ్యవహారాల నుండి సునాయాసంగా బయటపడగలుగుతారు. కర్కాటక రాశి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అన్ని విధాలా అందరికీ దగ్గరవ్వాలని మీరు చేసే ప్రయత్నాలు కొన్ని సందర్భాలలో ఎవ్వరికీ కాకుండా మిగిలిపోతున్నారన్న భావోద్వేగాలకి, అపోహలకి బానిసలవుతారు. సింహరాశి. రుణాలను తీర్చే ఆలోచనలు మాత్రం అట్టడుగున ఉంటాయి. ఎంతో ప్రయత్నించినప్పటికీ కొన్ని రుణాలను మొండికి పడి ఉంటాయి. వృత్తిలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కన్యారాశి. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడులు పెరిగినా సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. ఇంట్లో చోటు చేసుకున్న ప్రతి చిన్న పెద్ద విషయానికి మీరే బాధ్యత వహించవలసి వస్తుంది. తులారాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. స్త్రీ సంతానం పట్ల అధిక శ్రద్ధ కనబరుస్తారు. కొన్ని రకాలైనటువంటి అపోహలు, అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి. ఇంటా బయట అనుకూల వాతావరణం నెలకొంటుంది. కొత్త మిత్రులతో కలిసి విలువైన సమాచారం అందుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కార్యాలయంలో సహోద్యోగులతో సఖ్యత పెంచుకుంటారు. ధనస్సు రాశి. దూరపు బంధువులను కలిసి ఉత్సాహంగా గడుపుతారు. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుతుంది. విదేశీ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. విదేశాలలో వ్యాపారాలు ప్రారంభించడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మకర రాశి. పనులలో జాప్యం జరుగుతుంది. సంతాన పురోగతి రీత్యా కీలకమైన నిర్ణయాలను వెనువెంటనే మీరు అమలు పరుస్తారు. వారి అభిప్రాయాలను మాత్రం పరిగణనలోకి తీసుకోక ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. కుంభరాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. స్వల్పమైన అనారోగ్య సమస్యలు కలుగుతాయి. శ్వాసకోశ అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. నూతన ప్రయాణాలు, విహారయాత్రలు కలిసి వస్తాయి. మీనరాశి. కొత్త పనులకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆలయ దర్శనాలు చేసుకుంటారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతాన సమస్యల నుండి బయటపడతారు.